ఈరోజు యావత్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మొత్తం 33 జిల్లాల్లో ఉన్నటువంటి ముఖ్య నాయకులు ఇక్కడికి రావడం జరిగింది. అందులో ముదిరాజు సంఘాల ఐక్యవేదిక ద్వారా ఈరోజు బీసీలకు 42% రిజర్వేషన్ పైన ఈ కార్యక్రమానికి ఇక్కడికి రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముందుగా ముదిరాజ్ సంఘాల ఐక్యవేదిక రాష్ట్ర చైర్మన్ డాక్టర్ గుండ్లపల్లి శ్రీను ముదిరాజ్ గారు, అదేవిధంగా కో చైర్మన్ అల్లుడు జగన్ ముదిరాజ్ గారు, అదేవిధంగా మరో కో చైర్మన్ పండుగ బాలు ముదిరాజ్ గారు, మరొక చైర్మన్ నల్గొండ జిల్లా ఉమ్మడి నల్గొండ జిల్లా ఇన్ఛార్జు డాక్టర్ బొల్లా వెంకట్ ముదిరాజ్ గారు, అదేవిధంగా మహబూబ్ నగర్ జిల్లా రాష్ట్ర కో చైర్మన్ మన డాక్టర్ బొక్క శ్రీనివాస్ ముదిరాజ్ గారు, మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జ్, అదేవిధంగా హైదరాబాద్ సిటీ ఇన్ఛార్జ్ అంబర్పేట్ సతీష్ ముదిరాజ్ గారు, అదేవిధంగా సికింద్రాబాద్ ఇన్ఛార్జ్ బబ్లు ముదిరాజ్ గారు, రాజశేఖర్ ముదిరాజ్ గారు, అదేవిధంగా సిటీ ఆర్గనైజింగ్ సెక్రటరీ మన మల్లికార్జున్ ముదిరాజ్ గారు, అదేవిధంగా హైదరాబాద్ మల్కాజ్గిరి, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాలకు ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి చెరుకు సామరాజ్ ముదిరాజ్ గారు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి రామంతపూర్ ముదిరాజ్ సంఘం నాయకులు కొంపల్లి ఉపేందర్ గారు, ఇంకా చాలా మంది కూడా ప్రెస్ మీట్కు ఆందివేలో ఉన్నారు. కాబట్టి ఈరోజు ఈ ప్రెస్ మీట్కి విచ్చేసినటువంటి వాళ్ళందరికీ కూడా పేరు పేరున బీసీ బహుజన ఉద్యమ వందనాలు తెలియజేసుకుంటూ మొదటగా రాష్ట్ర చైర్మన్ డాక్టర్ గులపల్లి శ్రీనివాస్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
అందరికీ నమస్కారం. ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు ప్రత్యేక నమస్కారములు. ముఖ్యంగా ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ యొక్క ఉద్దేశం యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ముదిరాజ్ సంఘాలన్నీ ఐక్యవేదికగా మారి 18న తలపెట్టినటువంటి బీసీ జేఏసీ తలపెట్టినటువంటి రాష్ట్ర బంద్కు సంపూర్ణ మద్దతును ప్రకటించడానికి ఇక్కడికి మేము రావడం జరిగింది. అయితే రాష్ట్ర బంద్కు ముఖ్యమైనటువంటి కారణాన్ని ఒకసారి తెలుసుకుంటే, తెలంగాణ రాష్ట్రంలో 57% ఉన్నటువంటి బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వటాన్ని ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ 9 ద్వారా ఈ బీసీలకు, మా బీసీలకు, పేదరికంలో ఉన్నటువంటి బీసీలకు విద్య, ఉద్యోగ, స్థానిక ఎన్నికలలో 42% రిజర్వేషన్ కల్పించటాన్ని తట్టుకోలేనటువంటి కొన్ని అగ్రవర్ణ సంఘాలు చేసినటువంటి పని వల్ల ఈ జీవో అనేది స్టేకు గురికావటం జరిగింది. జీవో అనేది ఆటంకం ఏర్పడింది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. బీసీలకు 42% రిజర్వేషన్ అనేది ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో మాత్రమే జరిగింది కాదు. తమిళనాడు రాష్ట్రంలో 50% రిజర్వేషన్, 50% రిజర్వేషన్ బీసీలకు ఇచ్చినారు. టోటల్ బీసీలు అక్కడ మొత్తం రిజర్వేషన్ 69% జరిగిపోయింది. కానీ తెలంగాణ విషయంలో బీసీలకు రిజర్వేషన్ ఇవ్వటాన్ని తప్పుపడుతూ జీవో నెంబర్ 9ని స్టే చేయటాన్ని మా ముదిరాజ్ సంఘాల ఐక్య వేదిక సంపూర్ణంగా ఖండిస్తా ఉన్నది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడైతే ఈ బీసీ బిల్లు అనేది తెలంగాణ అసెంబ్లీలో ప్రవేశపెట్టబడిందో అప్పుడు అన్ని పార్టీలు కూడా మద్దతు తెలిపినాయి. ముఖ్యంగా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ, రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్, బీఆర్ఎస్, కమ్యూనిస్టు పార్టీలు అన్నీ కూడా, ఎంఐఎంతో సహా అన్ని పార్టీలు కూడా మద్దతు తెలిపినాయి. వాస్తవానికి ఒక రిజర్వేషన్ అనేది 50% దాటాలి అంటే, 50% క్యాప్ దాటాలి అంటే, ఇందిరా సాహ్ని కేసులో వచ్చినటువంటి తీర్పు ప్రకారము 50% దాటాలి అంటే ఖచ్చితంగా అది 9వ షెడ్యూల్లో చేర్చబడి ఉండాలి. 9వ షెడ్యూల్లో చేర్చడానికి ఎవరు కారణము? చేర్చాల్సింది ఎవరు? చేర్చాల్సింది కేంద్ర ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం అనేది రాజ్యాంగ సవరణ ద్వారా ఈ బిల్లును ప్రవేశపెట్టాల్సినటువంటి అవసరం ఉంది.
కేంద్రంలో ఉన్నటువంటి పార్టీ ఏదనేది నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీ బీజేపీ పార్టీ. కానీ ఇక్కడ అసెంబ్లీలో మాత్రము 8 మంది ఎమ్మెల్యేలు ఈ యొక్క బిల్లుకు మద్దతు ఇచ్చినారు. కానీ కేంద్రంలో మాత్రం దీనికి మోకాళ్ళు అడ్డుతా ఉన్నారు. ఇది ఏ నీతి అనేది నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఇది ద్వంద్వ నీతి కాదా అని బీజేపీ పార్టీని ప్రశ్నిస్తా ఉన్నా. కాబట్టి వెంటనే ముఖ్యంగా ఈ బీసీ జేఏసీ ఏదైతే ఏర్పడిందో, బీసీ జేఏసీ అనేది అన్ని పార్టీల మద్దతు కోరాల్సినటువంటి అవసరం ఉంది. అవసరమైతే అఖిల పక్షాన్ని తీసుకొని ఢిల్లీలో మనము ధర్నా చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అయితే ఈ 42% రిజర్వేషన్తో మనకు ఎన్నికలు జరగాలి అంటే ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం అనేది ప్రత్యేకమైనటువంటి ఆర్డినెన్స్ ఖచ్చితంగా ప్రవేశపెట్టాల్సినటువంటి అవసరం ఉంది. కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి ఆర్డినెన్స్ ప్రవేశపెడితేనే అది 6 నెలల వరకు అది కొనసాగుతుంది. ఆలోపు మన ఎలక్షన్లు జరుగుతాయి, తర్వాత పార్లమెంట్లో బిల్లు పెట్టే అవకాశం ఉంటుంది. కానీ దానికి సహకరించాల్సినటువంటి పార్టీ బీజేపీ పార్టీ. ముఖ్యంగా ఇక్కడ ఒక విషయం ఏంటంటే, ఈ బీసీ జేఏసీకి చైర్మన్ గా ఉన్నటువంటి మా అన్న టైగర్ are కృష్ణన్నను మేము స్వాగతిస్తా ఉన్నాము. అయితే మా టైగర్ కృష్ణన్న బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి. ముఖ్యంగా వారి మీద ప్రత్యేకమైనటువంటి బాధ్యత ఉంది. వారు బీజేపీ పార్టీని ఒప్పించాల్సినటువంటి అవసరం ఉంది, అవసరమైతే బెదిరించాల్సినటువంటి అవసరం ఉంది. మీతో పాటు మేము నడవటానికి సిద్ధంగా ఉన్నాము. మద్దతు అంటే ఉత్తగా ప్రెస్ మీట్ లో మద్దతు చెప్పడం కాదు, ఖచ్చితంగా గ్రౌండ్ లెవెల్లో మీ యొక్క కార్యాచరణలో ప్రత్యక్షంగా పోరాటానికి సిద్ధంగా ఉంది ఈ ముదిరాజ్ జాతి అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో బీసీలలో అత్యధిక జనాభా ఉన్నటువంటి కులం ఏదైనా ఉన్నది అంటే అది ముదిరాజ్ కులం. కానీ అటువంటి ముదిరాజ్ కులాన్ని మీరు బీసీ జేఏసీ ఏర్పాటు చేసి అక్కడ బీసీ జేఏసీలో ముదిరాజులకు పాత్ర ఇవ్వకపోవడాన్ని కూడా మేము ఖండిస్తా ఉన్నాం, ప్రశ్నిస్తా ఉన్నాం, మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఎట్ the same time మీరు తలపెట్టినటువంటి రాష్ట్ర బంధును సంపూర్ణంగా విజయవంతం చేయడానికి కంకణ బద్దులై ప్రత్యక్షంగా పోరాటానికి దిగటానికి కూడా మేము సిద్ధంగా ఉన్న విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి మేము చేసేటటువంటి డిమాండ్ ఒకటే, ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పార్టీలు కూడా వారి వారి అధ్యక్షులు ఈ యొక్క రాష్ట్ర బంద్కు సంపూర్ణ మద్దతు ప్రకటించాలి. ఆ విధంగా బీసీ జేఏసీ అనేది వారి మీద ఒత్తిడి పెంచాలి. ముఖ్యంగా గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు ఈ విషయం మీద మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది అని నేను సూటిగా వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అంతేకాకుండా బీజేపీ అధ్యక్షులు రామచంద్రరావు గారు వారి యొక్క కేంద్రంలో ఉన్నటువంటి అధ్యక్షులను ఒప్పించి ఈ బిల్లును పార్లమెంట్లో ప్రవేశపెట్టించేటటువంటి బాధ్యత కూడా మీరు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే 57% ఉన్నటువంటి బీసీల వెంట ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు అందరూ కూడా మా వెంటనే ఉన్నారు. 92% జనాభా ఉన్నటువంటి మేము ఒక్కసారి తలుసుకుంటే ఎవరైతే బీసీ ద్రోహులుగా ఉన్నారో వాళ్ళ భరతం పట్టడానికి మేము సిద్ధంగా ఉన్న విషయాన్ని పత్రికాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ముఖ్యంగా మా బీసీ జేఏసీ చైర్మన్ అయినటువంటి మా కృష్ణన్న గారికి ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. బీసీ జేఏసీలో ఉన్నటువంటి కోర్ కమిటీలో కూడా ముదిరాజులకు స్థానం కల్పించాలని మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి అవకాశం ఇచ్చినటువంటి నా మిత్రులకు, సహకరించినటువంటి మీడియా మిత్రులు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. Thank you. జై ముదిరాజ్, జై బీసీ, జై తెలంగాణ.
అందరికీ శుభ మధ్యాహ్నం. ఈరోజు నా పేరు Alluri Jagan Mudiraj, Mudiraju JAC co chairman. ఈరోజు 33 జిల్లాలలో బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వాలని ముక్త కంఠంతో బీసీలు ఎదురు చూస్తున్నటువంటి సమయంలో ఈరోజు ఎవరైతే ఈరోజు 44 మంది ఈరోజు ఈ అసెంబ్లీలో ఉన్నటువంటి ఓసీలకు మేము అడుగుతా ఉన్నాం సూటిగా, బీసీల ఓట్లు లేకుండా మీరు చట్టసభలలో అడుగుపెట్టారా? బీసీల ఓట్లు లేకుండా మీరు మంత్రులు అయ్యారా? బీసీల ఓట్లతోనే ఈరోజు రాజ్యాధికార దిశగా ఉన్నారు కదా. మరి ఈరోజు మీ సామాజిక వర్గానికి చెందినటువంటి బిడ్డ ఈరోజు బీసీలకు వ్యతిరేకంగా పిటిషన్ ఇవ్వడం జరిగింది. పిటిషన్ వేస్తే ఇప్పటి వరకు కూడా ఒక్క నాయకుడు కానీ, ఒక పార్లమెంటు సభ్యుడు కానీ, అందులో మా బీసీ పార్లమెంటు సభ్యులు కానీ, బీసీ ఎమ్మెల్యేలు కానీ బహిరంగంగా వచ్చి స్టేట్మెంట్ ఇవ్వాల్సిన అవసరం ఉందని చెప్పి వేదిక ద్వారా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే ప్రభుత్వము డెడికేషన్ కమిషన్ ఏర్పాటు చేసి డోర్ టు డోరు వెళ్ళి ఈరోజు రజకులు ఎంతమంది, ముదిరాజు ఎంతమంది, గౌడ్స్ ఎంతమంది, యాదవులు ఎంతమంది ఉన్నారు, అదేవిధంగా ఈరోజు పద్మశాలీలు ఎంతమంది ఉన్నారు, ఈ విధంగా మొత్తం డోర్ టు డోర్ వాళ్ళు వెళ్ళి డెడికేషన్ కమిషన్ ద్వారా లెక్కలు తీసుకొని ఆ లెక్కలను అందరినీ కూడా ఒక దగ్గర పెట్టి ఈరోజు బీసీలు మొత్తం ఈ రాష్ట్రంలో ఈరోజు బీసీలు 57% 6% ఉన్నారని చెప్పి ఈరోజు వాళ్ళు లెక్కల ద్వారా చెప్పడం జరిగింది. నేను అడుగుతా ఉన్నా, ఈరోజు ఈ రాష్ట్రంలో 4.5 కోట్ల ప్రజలు ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉంటే ఈరోజు 2,80,00,000 మంది ఈరోజు బీసీ బిడ్డలు ఉన్నారు. ఈరోజు మా బీసీ బిడ్డల నోటికాడికి వచ్చినటువంటి బుక్కను, ఈరోజు నోటికాడికి వచ్చినటువంటి బుగ్గను మీ కాలుతోని తన్నీరు, ఇది కరెక్టా కాదా అని చెప్పి వేదిక ద్వారా అడుగుతా ఉన్నా. నేను అదే విధంగా ఈ ఒక్కరోజు కాదు, ఈ భారతదేశానికి స్వతంత్రం వచ్చినప్పటి నాటి నుండి కూడా మొట్టమొదటిగా 1959లో కాకా కాలేల్కర్ కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు కూడా రాష్ట్రపతి అత్యవసర అధికారాలకించి ఈరోజు 350 ఆర్టికల్ ద్వారా ఆ రోజు చేర్చడం జరిగింది. ఈరోజు అదేవిధంగా ఇంద్రసాని కమిషన్ ద్వారా ఈరోజు 50% రిజర్వేషన్ పెంచద్దు, దాన్ని 50% వరకే సీలింగ్ చేసిరు, దాన్ని పెంచద్దు అని చెప్పేసి ఈరోజు కె కృష్ణమూర్తి గారి కమిషన్ ద్వారా కూడా ఈరోజు చెప్పడం జరిగింది. ఈరోజు 30 మంది ఈరోజు బీసీ బిడ్డలు ఈరోజు 30 మంది మా వాదనను హైకోర్టు దగ్గర ఈరోజు వినిపించినప్పటికి కూడా వాళ్ళు చేసిన 2 పిటిషన్లకు బీసీ బిడ్డలు 30 మంది ఈరోజు మా వాదనను వినిపించినప్పటికి కూడా మా వాదనను విని దాన్ని తాత్కాలికంగా రద్దు చేసి దాన్ని ఈరోజు బీసీల వాదాన్ని ఈరోజు తుంగలు దొక్కే విధంగా ఈరోజు ప్రయత్నం చేస్తా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా ఈరోజు బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు ఈ రాష్ట్రంలో ఉన్నారు కదా, మరి ఈరోజు బీసీ ఎస్సీ ఎస్టీలకు ఎట్లయితే రిజర్వేషన్ ఉన్నదో 42% ఉన్నటువంటి బీసీలకు ఈరోజు మేము 60% ఉన్నాం, 60% మంది బీసీలో ఉన్నాం మీరు తెలంగాణ. మరి 60% జనాభా ఉన్నప్పుడు 60% రిజర్వేషన్ మాకు ఉండాలా వద్దా అని చెప్పి ఈ వేదిక ద్వారా మేము అడుగుతా ఉన్నాం. మేము 18% కుదించుకొని ఈరోజు 42% రిజర్వేషన్ మేము అడిగితే తప్పేమున్నది అని చెప్పి వేదిక ద్వారా మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు అదే విధంగా నేను ఇంకో విషయం చెప్తా ఉన్నా. ఈరోజు ఆనాడు ఏదైతే కమిషన్ ఏర్పాటు చేయడం జరిగిందో ఈరోజు కూడా ఈరోజు కమిషన్ ఏర్పాటు చేసి ఈరోజు వాళ్ళు అసెంబ్లీలో ఆర్డినెన్స్ తీసుకొచ్చి దాన్ని రాష్ట్రపతి దగ్గరికి పంపిస్తే రాష్ట్రపతి ఎవరండి? ఈరోజు మన గవర్నర్ దగ్గరికి పంపిస్తే గవర్నర్ ఎవరండి? గవర్నరు ఈరోజు కేంద్ర ప్రభుత్వానికి ఇక్కడ ఉన్నటువంటి ప్రథమ పౌరుడు, ఏజెంటు. గవర్నర్ గారు ఈరోజు సిఫార్సు పంపిస్తే గవర్నర్ ఆమోదం లేకుండా ఈరోజు సుప్రీంకోర్టుకి ఏ విధంగా వెళ్తామో అదేవిధంగా రాష్ట్రపతి దగ్గరికి ఏ విధంగా వెళ్తాం, ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ నాయకులు కూడా ఒక్కసారి మీరు ఆలోచన చేయాలి. ఈరోజు వాళ్ళు చెప్పేటటువంటి బీసీ బిడ్డలను ఈరోజు మేము అడుగుతా ఉన్నాం. నాడు మారోజు వీరన్న నుండి మన బెల్లి లలితక్క వరకు, మొన్నటి శ్రీకాంతాచారి నుండి నిన్న మన కానిస్టేబుల్కి ఇచ్చే వరకు కూడా ఈరోజు బీసీలు అనేక ఉద్యమాల సాయుధ రైతాంగ పోరాటంలో కావచ్చు, ఈరోజు తెలంగాణ ఉద్యమంలో కావచ్చు, ఇడ్లీ సాంబార్ గోబ్యాక్ ఉద్యమంలో కావచ్చు, ములికి ఉద్యమంలో కావచ్చు, అనేక ఉద్యమాలలో అసూలు బాసినటువంటి బిడ్డలు ఈ రాష్ట్రంలో ఎవరైనా ఉన్నారంటే అది బీసీ బిడ్డలే. ఈరోజు బీసీలు ఎక్కువ శాతం ఈరోజు మన మారోజు వీరన్న చెప్పినట్టు అందుకోర గుప్త అందుకో, ఈ దొంగల ధర్మేత అందుకో అని చెప్పి ఈరోజు మారోజు వీరన్న చెప్పి ఆ రోజు బీసీ బిడ్డలు ఈరోజు రోడెక్కితే వాళ్ళను పిట్టలాగా ఆ రోజులలో ఉన్నటువంటి అగ్రవర్ణ కులాలు ఎంతో మందిని ఎన్కౌంటర్ చేసి చంపినటువంటి చరిత్ర లేదా అని చెప్పి ఈ వేదిక నుంచి నేను అడుగుతా ఉన్నా. నేను అందుకే ఈరోజు అడుగుతా ఉన్నా బీసీ బిడ్డలు, మీరు మీటింగులు పెడితే, మీరు బహిరంగ సభలు పెడితే, మీరు యాత్రలు చేస్తే, మీరు ఈరోజు పాదయాత్రలు చేస్తే మా బీసీ బిడ్డలు ఈరోజు మీ దగ్గరికి రావాలి. మా వాళ్ళు మా బీసీ బిడ్డలు ఎంతో మంది వానతో వారు సర్ది కట్టుకొని వచ్చి చచ్చిపోయిన వాళ్ళు మనతో ఎంతో మంది ఉన్నారు. సద్దులు కట్టుకొని రావాలి, చచ్చిపోవాలి, సద్దులు కట్టుకొని రావాలి, చచ్చిపోవాలి. ఇక్కడ రంగారెడ్డి హైదరాబాద్లో బీసీలు ఉంటే ఉస్మానియా హాస్పిటల్ పోవాలి, వానికి ఎమర్జెన్సీ వాడికానే వాడు చచ్చిపోతుంది.
ఏమైందిరా నాయన అంటే వందల వేల ఎకరాలు ఇలా పెద్ద పెద్ద గుత్తందారుల పీడలిస్టుల దగ్గర ఉన్నాయి. ఇలా మా బీసీ బిడ్డలు ఇలా చేసేటటువంటి పనులలో ఎక్కడైనా మీకు నాణ్యత ఉన్నదా? ఈ రోజు స్థానిక ఎన్నికలలో ఇలా జెడ్పీటీసీ ఎన్నికల ఇలా బీపీ మండల్ గారు పెట్టినటువంటి జిల్లా పరిషత్కు కానీ ఈరోజు మూడంచెల వ్యవస్థ ఏర్పాటు చేసినప్పుడు ఆ మూడంచెల వ్యవస్థలో ఈరోజు ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీ కానీ సర్పంచ్ కానీ ఈరోజు ఎన్నికలు పెడితే ఆ ఎన్నికలలో ఎవరు పోటీ చేస్తారండి? ఆయన ఈ ఎన్నికలలో పోటీ చేసేది ఓన్లీ ఇలా బీసీలే. ఇలా బీసీలు ఈరోజు ఆ ఎన్నికలలో ఆత్మగౌరవం కోసం వాళ్ళ ఏమైనా ఆస్తులు ఉంటే తాకట్టు పెట్టుకొని ఒక గ్రామ సభల్లో ఈరోజు అదేవిధంగా ఎంపీటీసీగానో జెడ్పీటీసీగానో దానికి ఈరోజు నిలబడి పోటీ చేసి ఈరోజు ఎంతో వరకు ఈరోజు బీసీలకు రాజ్యాధికార దిశ ఈరోజు వస్తా ఉన్నారు. ఈరోజు ఇలా 11,000కు 50,000 11,500 గ్రామ పంచాయతీలు ఉంటే 8,500 గ్రామ పంచాయతీలు ఇలా మనకు బీసీలకు సంబంధించిన గ్రామ పంచాయతీలు ఉంటే ఈరోజు ఎన్ని గ్రామ పంచాయతీలలో బీసీలకు ఈరోజు అవకాశం ఇచ్చారు? ఇలా ఇప్పటికే వాళ్ళు చెప్తా ఉన్నారు. ఏమైంది అని అంటే మాది ఇలా ఓపెన్ జనరల్ అయింది, మా జెడ్పీటీసీ అంటే ఓపెన్ జనరల్ అంటే మా వాళ్ళే నిలబడతారు, మీకెందుకు అని. నేను అడుగుతా ఉన్నా, ఈరోజు 42% రిజర్వేషన్ ఇలా బీసీలకు ఇస్తే తప్పేమున్నది? ఇలా ఎవరు ఈరోజు మాధవరెడ్డి అనే వ్యక్తిని ఈరోజు ఎవరు ఉండి ఈరోజు ప్రోద్బలంతో మాధవరెడ్డి అనే వ్యక్తితో ఇలా పిటిషన్ వేయించారండి? నేను అడుగుతా ఉన్నా, ఈరోజు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఏదైతే ఎకనామికల్ బ్యాక్వర్డ్ క్లాస్ ఉందో, వీకర్ సెక్షన్ ఏదైతే ఉన్నదో దానికి సంబంధించినటువంటి వాళ్ళు ఆ రోజు సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ తోని చట్టసభలో పెట్టుకున్నప్పుడు ఏ రోజన్నా బీసీ బిడ్డలు పోయి అడ్డుకున్నారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. వాళ్ళు అన్నదేని అగ్రవర్ణ కులాలు అన్న పేదవాళ్ళు ఉంటారు, ఆ పేదవాళ్ళ కోసం ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ మేము అమలు చేస్తున్నామని చెప్తే ఈరోజు ఒక రెడ్డి సామాజిక వర్గం ఈరోజు మా యొక్క రిజర్వేషన్ అడ్డుకుంటుంది. ఇది క్లియర్ గా చెప్తా ఉన్నాం. ఇలా కమ్మ సామాజిక వర్గం కానీ, వెల్మ సామాజిక వర్గం కానీ, బ్రాహ్మణ సామాజిక వర్గం కానీ, అదేవిధంగా క్షత్రియ సామాజిక వర్గం కానీ తెలంగాణలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరు కూడా అడ్డుకోలేరు. ఓన్లీ రెడ్డి సామాజిక వర్గం మాత్రమే బీసీలు రాజ్యాధికార దిశగా ఈరోజు వెళ్ళొద్దు, 42% రిజర్వేషన్ ఈరోజు మనం అడ్డుకోవాలి. ఈరోజు 42% అడ్డుకుంటే రేపు పార్లమెంట్ ఎన్నికల్లో కావచ్చు, రేపు అసెంబ్లీ ఎన్నికల్లో కావచ్చు, ప్రతి ఎన్నికలలో వీళ్ళకి ఇదే విధంగా ఉండాలని చెప్పేసి ఈరోజు మాట్లాడుతా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ద్వారా ఈరోజు ఒక సగటు పేద రెడ్డికి ఈరోజు హైదరాబాద్ రింగ్ రోడ్ ఏరియాలో ఒక ఎకరా ఉంటే గవర్నమెంట్ రేటు ప్రకారం ఇలా 2 లక్షల రూపాయలు వాల్యూ ఉంటుందండి. 2 లక్షల రూపాయలు గవర్నమెంట్ లెక్క ప్రకారం వాల్యూ ఉంటే ఇలా అది మామూలుగా మనం అమ్ముకుంటే 2 కోట్ల రూపాయలు ఉంటాయి. మీరు దయచేసి గమనించండి. 2 కోట్ల అంటే అతను కూడా ఈ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఎట్లా వర్తిస్తుందండి?
మీరు ఒక్కసారి అర్థం చేసుకోండి. అట్లా 10 ఎకరాలు 5 ఎకరాలు మీరు ఆ రిజర్వేషన్లు ఉన్నటువంటి దాంట్లో డాక్యుమెంట్ తెచ్చుకొని చూడండి. 5 ఎకరాలు ఉన్నట్టు 5 ఎకరాల లోపల ఉన్నటువంటి వాళ్లకు ఈ రిజర్వేషన్ వర్తిస్తుంది అంటారు. 5 ఎకరాలు ఒకవేళ దాటిన వాళ్ళకు, ఇదో నేను అడుగుతా ఉన్నా, 30 ఎకరాలు, 40 ఎకరాలు, 50 ఎకరాలు ఉన్నటువంటి వాళ్ళు రిజర్వేషన్ మీద మొన్న గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 4 జాబులు కొట్టిరు. ఆ జాబులకు ఈరోజు మేము ఏ విధంగా ఈరోజు 5% ఉన్నటువంటి అగ్రవర్ణాలు, ఈరోజు 5% ఉన్నటువంటి రెడ్డిలు 10% ఉన్నటువంటి ఈరోజు రిజర్వేషన్ పొందుతా ఉంటే, ఈరోజు ఈ బీసీ నాయకులు అని చెప్పుకుంటున్నటువంటి ఈ నాయకులు, ఈ సోకా లీడర్లు, నేను దయచేసి ఆ నాయకులకు కూడా చెప్తా ఉన్నా, తస్మాత్ జాగ్రత్త. తెలంగాణ ఉద్యమం ఎట్లయితే ఉవ్వెత్తున లేచిందో ఈ రాష్ట్రంలో మళ్ళా బీసీ ఉద్యమం అంతా ఉవ్వెత్తున లేస్తుంది. రాబోయేటటువంటి రోజుల్లో ఖచ్చితంగా మాకు ఎవడైతే ఎదురు తిరుగుతాడో ఖచ్చితంగా వాడిని మామూలుగా కోడిగుడ్లతోని తర్వాత టమాటాలతో దాడి చేసే రోజులు పోయినాయి. ఇక మలమూత్రాలతోనే దాడి చేస్తాం. ఆ ప్యాకెట్లో పావు కిలో, ఈ ప్యాకెట్లో లీటర్ కట్టి వాడి మీద పోస్తాం. ఎవ్వడు కూడా ఈరోజు పోలీసులు పట్టుకునేటట్టు కానీ ఇంకోళ్ళు పట్టుకునేటటువంటి మలమూత్రాలతో కూడా దాడి చేస్తామని చెప్పి మేము సీరియస్ గా చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు మా కడుపు రగిలిపోతా ఉన్నది. ఇలా మా కంచంలో ఈరోజు మీరు అన్నం తినేటటువంటి కంచంలో ఈరోజు మీరు మట్టి పోసిరు బిడ్డ, మీకు ఖచ్చితంగా రానున్నటువంటి రోజుల్లో మీకు ఖచ్చితంగా గుణపాఠం చెప్తాం. ఇక్కడ ఉన్నటువంటి నాయకులమందరం కూడా భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తాం. అన్ని జిల్లాలలో, అన్ని గ్రామాలలో మా గ్రామంలో ఉన్నటువంటి నాయకులకు కూడా మేము చెప్తా ఉన్నాం, ఎవరు కూడా ఆదరణ పడాల్సిన అవసరం లేదు. మనం తెలంగాణ రాష్ట్రం ఎట్లయితే సాధించుకున్నామో అది తెలంగాణ రాష్ట్రం ఒక ప్రాంతం కోసం. కానీ ఇప్పుడు బీసీ ఇది 42 రిజర్వేషన్ అనేది మన ఆత్మగౌరవానికి సంబంధించినటువంటిది, మన బిడ్డలకు సంబంధించినటువంటిది, మన భావి తరాలకు సంబంధించినటువంటిది. కాబట్టి ఎవరు కూడా ఆదరణ పడొద్దని చెప్పి ఖచ్చితంగా భవిష్యత్తు కార్యాచరణ ఉంటుందని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, ఈ రాష్ట్రంలో ఇంకొక విషయం ఏంటంటే, నాకు ఒక విచిత్రం ఏంటంటే, ఈరోజు మేము ఈరోజు ఈ రాష్ట్రంలో ఇలా మేము ఈ రాష్ట్రంలో 4.5 కోట్ల మంది ఇలా తెలంగాణలో ఉంటే ఇలా 2.5 కోట్ల మంది మేము ఉన్నామండి. ఇలా మేము ఈ ప్రభుత్వానికి మేము ట్యాక్సీ కడతలేమా? నల్ల బిల్లు కడతలేమా? కరెంటు బిల్లు కడతలేమా? ఎలక్ట్రిసిటీ బిల్లు కడతలేమా? ఇంకా వేరే విధంగా కడతలేమా? ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం ఇస్తలేమా? ఈ రాష్ట్రము అభివృద్ధి కావాలంటే బీసీ బిడ్డలు ప్రతిరోజు బీసీ బిడ్డలు శ్రమించి కష్టపడేటటువంటి ఆదాయంలో నుంచి ఈరోజు మీకు ట్యాక్సీ కడతా ఉన్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని నడిపించేది కూడా ఈరోజు బీసీ బిడ్డలే అని చెప్పి వేదిక మీద నుంచి నేను చెప్తా ఉన్నా. ఇలా మీ పర్సంటేజ్ ఎంత? 5%. మీరు తింపి కొడితే 5%. సినిమా థియేటర్లు మీయే, వైన్స్లు మీయే, పేపర్లు మీయే, టీవీలు మీయే, ఏమన్నా కావాలంటే మీయే, బంగారం దుకాణాలు మీయే, అన్ని మీయే.
ఒక్కనికన్నా కనీసం బీసీోడన్నా లేక లేకుండా లీడర్ అయితే వాడి మీద 4-5 కేసులు పెట్టి వాడిని లోపల ఇలా మర్మంగా వాళ్ళ మీద దాడి చేసిరు బీసీలను ఎంతో దగ్గర. ఇలా పాలమూరు అట్లాసిన ఏరియాలో పండుగ సాయనం చంపిందోడే. ఇలా చరిత్ర మేము చెప్పుకుంటున్నాం కరెక్టే, మరి చంపినోడు ఇలా కేవలం కామ్రేడ్ కేవల్ కిషన్ అని మెదక్లో ఉన్నాడు, చంపినోడు. ఇలా మారోజు వీరుని చంపినోడు, బెల్లిలాల్ తక్కని చంపినోడు. తెలంగాణ ఉద్యమంలో ఈరోజు ఎంతమంది ఈరోజు అమరులు అయ్యారు. ఇలా తెలంగాణ రాష్ట్రంలో మేము ఎంత శ్రమిస్తే, ఎంత కష్టపడితే ఈ రాష్ట్రంలో సాధించినాం, ఎంతమంది అమరులు బలిదానం అయ్యారు. మీరు ఒక లిస్టు పెట్టుండి. ఇలా బలహీన వర్గాల బిడ్డలు, బహుజన బిడ్డలు ఇలా బలిదానం అయ్యారా, అగ్రవర్ణ కులాల బిడ్డలు ఇలా బలిదానం అయ్యారా, మీరు ఒకసారి లిస్టు పెట్టుండి. భాగస్వామ్యం లేదా? ఇలా చట్టసభలలో మాకు ఇలా అవకాశం కావాలంటే దామాష ప్రకారం ఇయ్యాలంటారు. వీళ్ళకేమో రావాల్సిందేమో ఆ ఊర్లో వానికి ఇస్తాం, ఈ ఊర్లో వీనికి ఇస్తాం. మరి బీసీలు ఉన్నప్పుడు 42% ఉన్నప్పుడు ఇలా మాకు చట్టసభలలో 119 స్థానాలు ఉంటాయి, ఇలా 70 స్థానాలు ఎందుకు ఇస్తలేరు మాకు? ఇలా మేము అడిగింది తప్ప. నేను అడుగుతా ఉన్నా బీసీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ఇప్పుడు ఉన్నటువంటి బీసీ నాయకులు పార్లమెంట్ సభ్యులను కూడా అడుగుతా ఉన్నా, పెద్దలు కిషన్ రెడ్డి గారిని కూడా అడుగుతా ఉన్నా, పెద్దలు కిషన్ రెడ్డి గారు, మా బీసీ ఆవేదన నీకు అర్థమైతలేదా? నువ్వు ఇలా కేంద్రంలో మంత్రిగా ఉన్నావు కదా, ఇలా కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి మోడీ గారితో మాట్లాడి ఇక్కడ ఎవరైతే నీ కమ్యూనిటీకి సంబంధించిన బిడ్డ ఇలా పిటిషన్ వేసిందో ఆ బిడ్డతో పిటిషన్ వెనకకు తీసుకొని బీసీలకు న్యాయం చేయాల్సినటువంటి బాధ్యత ఇలా కిషన్ రెడ్డి గారికి లేదా అని అడుగుతా ఉన్నా. ఇలా మందకృష్ణ గారు మాకు స్టేట్మెంట్ ఇచ్చిరండి బీసీలకు సంబంధించి, మేము హర్షం వ్యక్తం చేసినాం. అదేవిధంగా ఇలా ఆర్ కృష్ణ గారు పులి, బీసీల కోసం తన మొత్తం తన జీవితాన్ని బీసీల కోసం త్యాగం చేసినటువంటి బిడ్డ. ఇలా ఆర్ కృష్ణ కానీ మందకృష్ణ కానీ ఇలా ఈటల రాజేందర్ ముదిరాజే కాదు వాస్తవానికి. అదేవిధంగా ఈరోజు కాసాని జ్ఞానేశ్వర్ కాదు, వీళ్ళందరూ ముదిరాలు కాదండి, వీళ్ళంతా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల వాళ్ళ గుండెలకెంచి పుట్టినటువంటి బిడ్డలు వీళ్ళు. వాళ్ళ ఇళ్ళ కొండి, ఇలా ఆర్కిస్టాన్ ఇంటికి కొండి, సాయంత్రం 6 గంటలకు పోతే బడుగు బలహీన వర్గాల బిడ్డలు ప్రతి ఒక్క సమస్య కోసం ఉంటారు. ఈటల రాజేందర్ గారు ఇంటికాడ ఉంటారు, కాసాని జ్ఞానేశ్వర్ ఇంటికాడ ఉంటారు, ఇలా బండి సంజయ్ గారు ఇంటికాడ ఉంటారు. ఎందుకుంటారండి? మీరు బీసీలలో ఒక పెద్ద నాయకులు కదా, మీరు బీసీలలో ఉన్నటువంటి పుట్టిన బిడ్డలు కదా, మీరే మాకు దిక్కు కదా. మరి మీరే ఈరోజు సపోర్ట్ చేయకపోతే మా గురించి ఎవడు మాట్లాడతాడు? మరి ట్రంప్ వచ్చి మాట్లాడతాడా, లేకపోతే ఇవాంకా ట్రంప్ వచ్చి మాట్లాడతాడా? మరి ఎవరు వచ్చి మాట్లాడతారు మా గురించి? కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ నాయకులారా మీకు గుర్తు చేసుకోండి, మీరందరూ కూడా సంఘటితమై ఖచ్చితంగా బీసీలకు 42% రిజర్వేషన్ వచ్చేంత వరకు కూడా మీరందరూ కూడా భాగస్వాములమై మీరందరూ కూడా రౌండ్ టేబుల్ సమావేశం మేము త్వరలో ఏర్పాటు చేస్తా ఉన్నాం. త్వరలోనే కూడా 18వ తారీఖు ఏదైతే పెద్దల ఆర్ కృష్ణ గారు బంద్కు పిలుపునిచ్చిరో ఆ బంద్కు మేము సంపూర్ణ మద్దతు తెలియజేస్తా ఉన్నాం. అనంతరం మేము బస్సు యాత్ర ద్వారా, పాదయాత్ర ద్వారా మొత్తం బీసీ సమాజాన్ని తట్టి లేపి ఈ యొక్క బీసీ యొక్క వాదాన్ని బలపరిచి ఇంకా భవిష్యత్తులో కూడా ఎవరైనా బీసీలకు వ్యతిరేకంగా ఈరోజు ఎవరైనా పోరాటం, ఎవరైనా మాకు ఎదురు నిలిచినా ఖచ్చితంగా వాళ్ళకి మాత్రం దేహశుద్ధి మాత్రం తప్పదని చెప్పి సోమాజిగూడ ప్రెస్ క్లబ్ ద్వారా చెప్తా ఉన్నాం. ఈరోజు ఎంబీసీ కులాలలో ఎంబీసీ ఇలా గంగిరెడ్లోడు ఇలా పార్లమెంట్ ఇలా చట్టసభలలో అడుగుపెట్టలే, గంగిరెడ్లోడు ఇలా దొమ్మరోళ్ళు అడుగుపెట్టలే, పాములు పట్టేటోడు అడుగుపెట్టలే, బాతులు పట్టేటోడు అడుగుపెట్టలే. ఇలా ఎవరండి ఇలా ఎంబీసీ కులాలకి ఇలా రిజర్వేషన్ ఎక్కడున్నది? బీసీ రిజర్వేషన్ వచ్చినాక మాకు మా దామాషా ప్రకారం ఎంబీసీ కులాలకు మేము ఇద్దామని ఇలా ఎంబీసీ కులాలు కూడా ఇలా మాతో జట్టగట్టి కలిసి వస్తా ఉన్నాయి. ఇలా మేము అడుగుతా ఉన్నాం, ఎన్ని రిజర్వేషన్లు ఏది చేసినా నేను లాస్ట్ ఔరేక్ డక్కా 42% పక్కా అనే నినాదంతో అవసరమైతే ఢిల్లీకి వెళ్ళి జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేసైనా కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి అవసరమైతే మా ప్రాణ త్యాగాలకైనా మేము సిద్ధంగా ఉండి 42% రిజర్వేషన్ సాధించుకునేదాకా నిద్ర పోము, ఎవరిని కూడా నిద్ర పోనీయమని చెప్పి మరొకసారి సోమాజిగూడ ప్రెస్ క్లబ్ ద్వారా తెలియజేసుకుంటా ఉన్నా. చివరిగా నేను చెప్తా ఉన్నా, మాధవ్ రెడ్డి, అదేవిధంగా రవీందర్ రెడ్డి, నీ వెనుక ఎవడున్నాడో వాని వెనుక ఎవడున్నాడో రానున్నటువంటి రోజుల కాలం నిర్ణయిస్తుంది. ఖచ్చితంగా నీకు అసలు అవగాహనే లేదు. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లో ఎస్సీలు, బీసీలు, మైనార్టీలు అందరూ కూడా అలా రిజర్వేషన్ తీసుకోవచ్చు అని మాట్లాడుతున్నా ప్రెస్ మీట్లో. నేను అడుగుతా ఉన్నా.